మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలోని నిన్న రాత్రి కురిసిన వర్షానికి వడ్లు తడిసి ముద్దయ్యాయి. రైతు ఆవేదన టీవీ ట్రిపుల్ నైన్ తో ముఖాముఖి.
ఏం పేరు నీ పేరు?
అయిలే.
అదే నీ నంబర్.
మాది మంచి మంచిర్యాల జిల్లా నెన్నెల మండల్ చిత్తాపురం గ్రామం. అదే వర్ష వర్షాల వల్ల మేము మొత్తం రైతులందరం ఏడుసుడు అవుతాం సార్. ఏంటంటే రాళ్ళ వర్షం పడి సగానికి ఎక్కువ రాలిపోయినాయి, మిగిలినవి వచ్చి కుప్పలు పోసుకుంటే ఈ బతుకు అవుతుంది. ఇక కొనటానికి కానీ మన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ ఎవరు కానీ మా దగ్గరకు వచ్చేయలేదు, మమ్మల్ని చూసేయలేదు, మా ఆపద చూసేది లేదు. ఇదే కట్టం రాత్రి జోపుతుంది, తెల్ల రంగులార పోతాను, మళ్ళీ రాత్రి వర్షాలు పడతాయి. ఇక మమ్మల్ని సహకరించేటోళ్ళు అయితే ఎవరు లేదు అయ్యా.
ఎన్ని అయినాయి మీకు ఇది నష్టం?
మాకు మనిషి రెండు ఎకరాలు పెట్టుకున్నారు, కొందరు ఐదు ఎకరాలు పెట్టుకున్నారు, కొందరు మూడు ఎకరాలు. నేనైతే రెండు ఎకరాలు పెట్టుకున్నా సార్. ఆ రెండు ఎకరాల నుంచి సంవత్సరం పడుకుతే అదే కట్టం అవుతుంది. కొన్ని రోజులు కరెంట్ కోత, కొన్ని రోజులు ఈ బాధ, కొన్ని రోజులు ఆ బాధ, అంత కష్టం కష్టం. అధికారులు ఇక వస్తానంటే ఎవరు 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 వస్తానో ఎప్పుడు వస్తానో మా కట్టాలి గీయ కట్టాలి కొని కొంచెం మమ్మల్ని.